Hi friends, hello everyone, welcome back to my channel ManishVish. అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. ఈరోజు మీ ముందుకి ఒక చిన్న క్యూట్ షార్ట్ స్వీట్ వీడియో అయితే తీసుకురాబోతున్నాను అనమాట. అదే నా టైలరింగ్ గురించి. ఎందుకు ఈరోజే ఈ టాపిక్ ఎంచుకున్నాను అంటే, రేపటితో మా టైలరింగ్ క్లాసెస్ అయితే అయిపోతున్నాయి. ఇంకా నేను చూపించడం లేట్ అయిపోతే లేట్ కాస్త లేట్ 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 అయిపోతుంది అనమాట. అందుకని ఈరోజు డెసిషన్ తీసుకున్నాను వీడియో పెడదాము అనేసి. అండ్ నేను కొన్ని వీడియోస్ బ్యాక్, అంటే నా బర్త్డే వీడియోలో ఆల్రెడీ చెప్పాను, టైలరింగ్ నేర్చుకుంటున్నాను, దాని గురించి మీకు త్వరలోనే చెప్తాను అని కూడా చెప్పాను కదా. సో ఆ రోజు ఈ రోజే అనమాట. సో తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే చాలా షార్ట్ వీడియో, చాలా క్యూట్ వీడియో అనమాట. మీకు అందరికీ బాగా ఇన్ఫర్మేషన్ వీడియో కూడా, అండ్ ఆడవాళ్ళందరికీ బాగా ఇష్టమైన వీడియో కూడా అనమాట. అందుకనే ఇంత గట్టిగా చెప్తున్నాను. సో ఈ వీడియోలోకి వచ్చేస్తే, సో ఇది వచ్చేసరికి నూజివీడు తిరువూరు రోడ్లో ఉందనమాట. Integrated human development organisation Nuzvid Tiruvuru రోడ్లో ఉంది. Free tailoring classes, free computer classes, free beauty parlour classes అయితే చెప్తారనమాట. సో 3 months coaching అయితే ఉంటుంది. ప్రతిదీ కూడా 3 months coaching అయితే ఉంటుంది. ఫ్రీ టైలరింగ్ నేర్చుకున్నందుకు మనకి ఫ్రీ మిషన్ వస్తుంది అండ్ సర్టిఫికేట్ కూడా వస్తుంది. అండ్ బ్యూటీ పార్లర్ కూడా నేర్చుకున్నందుకు బ్యూటీ పార్లర్కి సంబంధించిన కిట్ వస్తుంది, దాంతోపాటు సర్టిఫికేట్ కూడా వస్తుంది. అండ్ కంప్యూటర్ క్లాసెస్ నేర్చుకున్నందువలన మీకు మనీ అయితే ఇస్తారనమాట. సో ఇలా ఉంటుంది ప్రాసెస్ అయితే. అండ్ మీకు ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే మా మేడంని కూడా చూపిస్తున్నాను వీడియోలో. అండ్ మా మేడంతో కూడా ఒక 2 words మాట్లాడిపించాను వీడియోలో కూడా. మేడం అయితే కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ చెప్పారు. అండ్ ఆ వీడియోలో నాకు సంబంధించిన అంటే నాకు తెలిసినంత వరకు నేను కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించాను అనమాట. సో దీనికి మెయిన్ హెడ్ వచ్చేసరికి రూపా మేడం, తనైతే ఇక్కడ ఉండారనమాట. వాళ్ళ సిస్టర్ ఇక్కడ రన్ చేస్తున్నారనమాట, శ్రావణి మేడం తన పేరు. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మేడం నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చాను కదా, వెళ్ళి మాట్లాడుకోవచ్చు. న్యూస్వీడ్లో ఉన్న వాళ్ళకి the best coaching class అని చెప్పచ్చు అనమాట. అంటే మనం చాలా చోట్ల వేలు వేలు కడుతూ ఉంటాం, కానీ మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఫుల్లీగా అయితే రాదు. నిజమే చెప్తున్నాను నేను, రాదు అంటే రాదు. అంటే వాళ్ళకి సంబంధించిన వర్క్ చేయించుకుంటూ మనకి ఏదో కొంచెం కొంచెం నేర్పిస్తారు, అంతేగాని కంప్లీట్గా ఇలా కట్టింగ్ టేప్స్తో ఎలా కొలతలు తీసుకోవాలి అండ్ క్లాత్ మీద ఎలా తీసుకోవాలి, కుట్టి చూపించడం, మన చేత కుట్టించడం, ఇలా ఎక్కడా ఉండదు. The best coaching class అనమాట. ఎవరు మిస్ చేసుకోగాకండి ఈ ఆపర్చునిటీని. అండ్ ప్రజెంట్ రేపటితో అయితే క్లాసెస్ ఎండ్ అయిపోతున్నాయి. ఈరోజు పెడితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, అంటే నేను ఈరోజు వీడియో చెప్తున్నాను కదా, రేపు వీడియో రిలీజ్ అయిపోతుంది. సో ఆ రోజుకి కంప్లీట్ అయిపోతుంది క్లాస్ అయితే. మళ్ళీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయి అనమాట. దానికోసం మీరు ఇప్పటి నుంచే మేడంకి ఏమేమి ఇవ్వాలి అనేది వీడియోలో చెప్పారు మేడము. సో అవన్నీ మీరు అందిస్తే సరిపోతుందన్నమాట. ఇంకా దీని గురించి చెప్పాల్సింది ఇంతే. ఇంకా మిగతా విషయాలన్నీ కూడా నేను వీడియోలో అయితే మాట్లాడాను. Let's start our video. అసలు ఎలా ఉంటుంది అనేది చూసేద్దాం. చలో. సో ఇదే అనమాట మన building, integrated human development organisation, Nuzvid Tiruvuru road అనమాట. ఇది నూజివీడ్లో ఉంది నాకు తెలిసినంత వరకు అయితే. ఇంకా వేరే బ్రాంచెస్ ఉన్నాయా లేదా అనేది నేను మేడం మాటల్లోనే చెప్పిస్తాను. అది కూడా వెయిట్ చేయండి, లాస్ట్లో మేడం అయితే మాట్లాడతారనమాట. అండ్ ఇక్కడ ఫ్రీ మిషన్ క్లాసెస్ అంటే tailoring classes, computer classes, beauty parlour classes ఇవన్నీ అయితే జరుగుతాయి. 3 మంత్స్ జరుగుతాయి అన్నమాట. సో ప్రజెంట్ టైలరింగ్కి నేర్చుకునే వాళ్ళు మాత్రమే వచ్చున్నారు బ్యాచ్. ఎవరి పాటికి వాళ్ళు పేపర్ వర్క్, క్లాత్ వర్క్ అయితే చేసుకుంటూ కూర్చున్నారనమాట. ఓన్ వర్క్ అనమాట. అండ్ ఇక్కడ గమనించినట్టయితే వాళ్ళు చిన్న చిన్నవి కుట్టారు, అవన్నీ కూడా అలా పెట్టుకొని ఏ మోడల్ కుట్టుకోవాలనేది చూసుకుంటున్నారు. అండ్ అలాగే మనం కుట్టినవి కూడా ఒక ఫ్లెక్సీ లాగా ఒక క్లాత్కి అయితే అటాచ్ చేసి ఉంచుతారనమాట, ఇంతవరకు మనం ఏం నేర్చుకున్నాము అనేది. అండ్ అలాగే ఇంకా ఈ చిన్న ఫ్రాక్స్తో కాకుండా పెద్ద ఫ్రాక్స్ కూడా కుట్టడం నేర్పిస్తారు. ఈ పెద్ద ఫ్రాక్స్ కూడా ఏమేమి ఉంటాయి, ఈ మిషన్ వచ్చేసరికి మాకు మేడం చూపించే మిషన్ అనమాట. అండ్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, వాష్రూమ్ ఫెసిలిటీ ఉంటుంది. దేనికి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, దేనికి మొహమాట పడాల్సిన అవసరం లేదు. ఇది మేడం ఆఫీస్ రూము. మేడం అయితే వర్క్ చేసుకుంటున్నారు. మేడం వివరాలు కూడా నేను అన్నీ చివరిలో యాడ్ చేస్తాను. అండ్ స్క్రీన్ మీద కూడా మేడం నెంబర్ అయితే ఇస్తున్నాను, చూడండి. ఇప్పటి వరకు ఈ టైలరింగ్ క్లాసెస్లో మేము నేర్చుకున్నవన్నీ కూడా అలా తగిలి చుంచేస్తామన్నమాట. ఎందుకంటే మనకి మనం చూసుకుంటూ ఉంటే ఓకే మేము ఇన్ని కుట్టగలిగాము అని ఒక నమ్మకం అయితే ఉంటుంది కదా. సో ఆ పేపర్ కటింగ్, క్లాత్ కటింగ్ అన్నీ నేర్చుకున్న తర్వాత మనల్ని మిషన్ మీద అయితే కూర్చోపెట్టి ఇంతవరకు ఎవరు ఎంత నేర్చుకున్నారు ఏంటి అనేది మొత్తం ఈ మిషన్ మీద కుట్టి చూసుకోవచ్చు అనమాట. అంటే అందరికీ ఇంట్లో మిషన్లు ఉండాలని రూల్ లేదు కదా, అందుకని ఇక్కడే మనకి ఫ్రీ మిషన్ కూడా ఇస్తారు. సో దీని మీద మనం వర్క్ అనేది నేర్చుకోవచ్చు అనమాట. అసలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. A to Z మీకు ఏది కావాలన్నా కుట్టడం కూడా నేర్పిస్తారు, కటింగ్ కూడా నేర్పిస్తారు, చూపిస్తారు. ఇవన్నీ చూపించడానికి సెపరేట్గా మనకు ఒక మేడం అయితే ఉంటారు. సో ప్రజెంట్ అయితే నేను ఆ మేడంని చూపించట్లేదు, మీకు నార్మల్గా చెప్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇంకొక రూమ్ ఉంది బ్యాక్ సైడ్. సో ఈ రూమ్ ఏంటంటే మనం కుట్టినవన్నీ ఇక్కడే పెడతారు. అండ్ కటింగ్ వర్క్ కూడా ఇక్కడ కూడా చేసుకోవచ్చు అనమాట. అక్కడ చాలకపోతే ఇక్కడికి వస్తాము నేర్చుకోవడానికి. ఇక్కడ నేను క్లారిటీగా చూపిస్తున్నాను, ఎందుకంటే క్లాత్స్ అన్నీ దగ్గరగా ఉన్నాయి కాబట్టి మీకు అర్థం కాకపోవచ్చు. అంబ్రిల్లా డ్రెస్సులు 8 పీసులు అండ్ స్టెప్ గౌన్స్, కుచ్చు గౌన్లు, చాలా చాలా కట్స్ డ్రెస్సు, అలా చాలా డ్రెస్సులు, ప్యాంట్లు, బ్లౌజెస్ అన్నీ కూడా నేర్చుకోవచ్చు. ఫస్ట్ ఇదిగోండి పేపర్ మీద కటింగ్ నేర్పిస్తారు, టేప్తో ఎలా కొలతలు పెట్టుకోవాలని. తర్వాత క్లాత్ మీద కటింగ్ నేర్పిస్తారు. ఎలా కట్ చేసుకోవాలి, ఎలా షేపులు గీసుకోవాలి, ఎలా మెజర్మెంట్స్ పెట్టుకోవాలి అనేది each and everything A to Z మనకి ఎన్ని డౌట్లు వచ్చినా కూడా క్లియర్ చేసుకోవచ్చు. అంత క్లారిటీగా అయితే నేర్పిస్తారు. తర్వాత బ్లౌజెస్ కూడా మనకి బ్లౌజ్ ఎలా వేసుకోవాలి, క్లాత్ పైన ఎలా మెజర్మెంట్స్ పెట్టుకోవాలి, ఎక్కడ ఖర్చులు తీసుకోవాలి, ఎవ్రీథింగ్ నేర్పిస్తారు. తర్వాత కుట్టడం అనమాట. మిషన్ మీద ఎక్కడ కుట్టుకోవాలి, ఎక్కడ ఎలా తిప్పాలి, ఎక్కడ షేప్ బెల్ట్లు వేయాలి, ఎక్కడ కట్స్ పెట్టుకోవాలి అనేది ఎవ్రీథింగ్ టోటల్గా నేర్పిస్తారనమాట. ఇలాగా ఇక్కడ మేడం వాయిస్ అయితే క్లారిటీగా వినిపించట్లేదు అనమాట. బ్యాక్గ్రౌండ్లో చాలా డిస్టర్బెన్స్ ఉంది, అందుకని మ్యూట్ చేశాను అనమాట. మేడం ఏమని చెప్తున్నారు అంటే, మీరు ఎవరైనా టైలరింగ్ కానీ బ్యూటీషియన్ కానీ కంప్యూటర్ కానీ నేర్చుకునే వాళ్ళు వచ్చేటప్పుడు 2 ఆధార్ కార్డు జిరాక్స్లు, 2 ఫోటోలు, ఒక బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, 2 ఓటర్ కార్డు జిరాక్స్లు తీసుకొని వస్తే అప్లై చేస్తారనమాట. అండ్ టైలరింగ్ నేర్చుకోవడానికి సెపరేట్గా టీచర్స్ ఉన్నారు, బ్యూటీషియన్ నేర్పించడానికి కూడా సెపరేట్గా టీచర్స్ ఉన్నారు. తిరువూరు రోడ్లో పాత ఆంధ్ర బ్యాంక్ పక్క సందులో ఉంది అనని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మేడం కూడా చెప్పారనమాట. అండ్ ఫోన్ నెంబర్ కూడా డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే చెప్తాను అని చెప్తున్నారు. అండ్ పక్కనే ఉన్న మేడమ్స్ని కూడా మీకు చూపించి, ఈమె టైలరింగ్కి, సో రెడ్ శారీ ఆమె భవానీ మేడం, తను టైలరింగ్ నేర్పిస్తారు. పక్కన మేడము బ్యూటిషియన్ నేర్పిస్తారనమాట, అదే చెప్తున్నారు.
సో ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? బాగుందా? మీకు నచ్చిందా? కన్ఫామ్గా నచ్చుంటుంది. మీ అందరికీ కూడా బాగా యూస్ఫుల్ అయ్యే వీడియో కాబట్టి. ఎందుకు నేను ఇంత గట్టిగా చెప్తున్నానంటే, కొన్ని వీడియోస్ బ్యాక్ నా వీడియోస్ ఫస్ట్ నుంచి చూసే వాళ్ళకైతే తెలుసు అనమాట. నేను ఇంట్లో ఉన్న నా కుట్టు మిషన్ వీడియో పెడితేనే 2.7K views దాకా ఆల్మోస్ట్ వచ్చినాయి అనమాట. ఆల్మోస్ట్ కాదు, 2.7K వచ్చేసినాయి వ్యూస్. దానిలో నేను ఏమీ చూపించలేదు, జస్ట్ నా మిషన్ గురించే చూపించాను. ఇప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేశాను కాబట్టి కన్ఫామ్గా నచ్చుంటుంది. ఇంతే కాదండి, నూజివీడులో కాకుండా ఇంకా వేరే వేరే చోట్ల ఉన్న వాళ్ళకి ఈ మిషన్ గురించి తెలుసుకోవాలి అని గనక ఇంట్రెస్ట్ ఉంటే నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను నేర్చుకున్న ఎవ్రీథింగ్ A to Z వరకు, అంటే బనియన్స్ నుంచి, అంటే పెట్టి కోట్స్ నుంచి బ్లౌజెస్ వరకు ఎంతవరకు అయితే నేర్చుకున్నానో ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మొత్తం నేనే కట్టింగ్స్, కుట్టడము అన్నీ కూడా చూపిస్తానన్నమాట ఇంట్లోనే. అంటే రాని వాళ్ళకి, అక్కడ నుంచి రాలేని వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు వెళ్ళి నేర్చుకుంటే బెటర్ అని నేను చెప్తాను. దూరంగా ఉన్న వాళ్ళకి నా వీడియోస్ ద్వారా నేను చూపిస్తానని చెప్తున్నాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ గట్టిగా లైక్ చేయండి. అండ్ మీలాంటి వాళ్ళకి ఇంకా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. బ్యాక్గ్రౌండ్లో చాలా డిస్టర్బెన్స్ వస్తుంది, ప్లీజ్ ఇగ్నోర్ చేయండి ముందు. తర్వాత మన ఛానల్ ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఉంచుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకోసం పెడతాను త్వరలోనే.
మనం ఇల్లు షిఫ్టింగ్ అనేది కూడా పెట్టుకున్నాం అనమాట. దానికి సంబంధించిన వీడియోస్ కూడా పెడతానమాట. So thank you so much for watching this video. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా బాయ్ బాయ్.